బెస్ట్ ఐటమ్ ఉంది. ఇవాళ వచ్చిన ఐటమ్ చూపిస్తున్న వీడియోలో మీరు వీడియోలో చూసి ఒకసారి సార్ విజిట్ చేయండి. కొత్త కొత్త కలెక్షన్, కొత్త కొత్త వెరైటీస్ మన దగ్గర దొరుకుతుంది. తీసుకోసారి చాలా బెస్ట్ ఉంది, కలెక్షన్ డిఫరెంట్ గా ఉంది, న్యూ న్యూ ఐటమ్ ఉంది, కొత్త కలెక్షన్, కొత్త వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ గా ఉంది. ఈ టైప్ లో సారీస్ కూడా చూసుకోవచ్చు. టోటల్ కొత్త కొత్త కలెక్షన్, కొత్త కొత్త వెరైటీస్ చూపిస్తున్న ఈ రోజు చాలా బాగుంది ఐటమ్ అయితే. డిఫరెంట్ గా టోటల్ కొత్త కలెక్షన్, కొత్త వెరైటీస్ డిఫరెంట్ గా ఈ టైప్ సారీ చూడండి. ఇట్లాంటి ఐటమ్ చూడండి, రిచ్ పళ్ళు కనిపిస్తుంది విత్ ఈ టైప్ సారీస్. పళ్ళు చూడండి, పళ్ళు కూడా సూపర్ పళ్ళు కనిపిస్తుంది. డిఫరెంట్ గా సారీస్ ఉంది. గ్యాప్ బార్డర్ ఇప్పుడు ఫుల్ రన్నింగ్ లో ఉంది, చాలా బాగుంది చూడండి. సిల్వర్ డిజైన్ ఉంది. ఇవాళ వచ్చిన ఐటమ్ టోటల్ ఈ వీడియోలో చూపిస్తాను. ఫ్యాన్సీ పళ్ళు డిఫరెంట్ గా ఉంది, గ్యాప్ బార్డర్ కనిపిస్తుంది. గ్యాప్ బార్డర్ ఇప్పుడు ఫుల్ రన్నింగ్ లో ఉంది. ఎట్లా సారీస్ కూడా చూడండి. కలంకారీ సారీస్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, చాలా బాగుంది. సారీస్ పూర్తిగా చూడాలి. సారీస్ కూడా అట్లా మీరు చూడండి, డిఫరెంట్ గా బిస్కోస్ బార్డర్ ఉంది, డిఫరెంట్ గా బిస్కోస్ జార్జెట్ టైప్ లో ఉంది. హాయ్ ఫ్రెండ్స్, మన షాప్ పేరు Raj Textile India Private Limited, Madina Circle, High court Gate five దగ్గర ఉంది. ఇవాళ మనం వీడియోస్ చేస్తాం టోటల్ గా ఫ్యాన్సీ ఐటమ్, డిఫరెంట్ గా దసరా స్పెషల్ ఐటమ్ చేస్తున్నాం. లో రేంజ్ లో చాలా బెస్ట్ మనది. ఒక్కొక్క ఫ్లోర్ కి ఒక్కొక్క వెరైటీస్ ఉంది. Fancy item, catalogue item, synthetic item అన్ని వెరైటీస్ ఉంది. లేట్ చేయకుండా వీడియో చేస్తున్నాం ఒకసారి. ఇవాళ ఎట్లాంటి సారీ చూడండి, డిఫరెంట్ గా కొత్త కలెక్షన్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ ఐటమ్ ఉంది. ఇవాళ వచ్చిన ఐటమ్ చూపిస్తున్న వీడియోలో మీరు వీడియోలో చూసి ఒకసారి సార్ విజిట్ చేయండి. కొత్త కొత్త కలెక్షన్, కొత్త కొత్త వెరైటీస్ మన దగ్గర దొరుకుతుంది. ఈ టైప్ సారీస్ చూడాలి. సారీస్ కూడా మీరు చూడండి, డిఫరెంట్ గా న్యూ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్, చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ గా న్యూ కలెక్షన్, న్యూ వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీస్ కూడా చూసుకోవచ్చు, చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది. ఇవాళ వచ్చిన ఐటమ్ వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి including G S T only four fifty rupees. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. టిస్సు సిల్క్ సారీ చెప్తారు దీనికి. టిస్సు సారీ చాలా బెస్ట్ ఉంది, కలెక్షన్ డిఫరెంట్ గా ఉంది, న్యూ న్యూ ఐటమ్ ఉంది, చాలా బాగుంది. Different different collection, different different varieties ఉంది. ఎట్లా సారీస్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా చూడండి, చాలా బెస్ట్ గా ఉంది. బ్లౌజ్ డిజిటల్ బ్లౌజ్ ఉంది. మొత్తం పూర్తిగా సారీస్ కూడా మీరు చూడండి, చాలా మంచి వెరైటీస్ ఉంది. కొత్త కలెక్షన్ డిఫరెంట్ గా ఉంది, చాలా మంచి వెరైటీస్ ఉంది. దీనికి colour matching five to six colour matching ఉంది. అట్లాంటి కలర్ మ్యాచింగ్ కూడా చూడండి. ఈ టైప్ చూడండి, కలర్ మ్యాచింగ్, కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచిగా ఉంది. ఇవి కూడా అట్లాంటి మొత్తం సెట్ why తీసుకోవాలి, సింగిల్ అయితే అస్సలుగా రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి including G S T only three sixty rupees, మూడు వందల అరవై రూపాయలు one piece rate including G S T. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ గా with mirror saris, cut work, shibori print type లో ఉంది, చాలా బాగుంది ఐటమ్. కొత్త కలెక్షన్, కొత్త వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ గా ఉంది. ఈ టైప్ లో సారీస్ కూడా చూసుకోవచ్చు. టోటల్ కొత్త కొత్త కలెక్షన్, కొత్త కొత్త వెరైటీస్ చూపిస్తున్న ఈ రోజు చాలా బాగుంది ఐటమ్ అయితే. Fancy variety special Dasara item, blouse కూడా సూపర్ ఉంది. న్యూ వెరైటీస్, టోటల్ గా న్యూ వెరైటీస్ చూపిస్తాను. అట్లా సారీస్ కూడా మీరు చూడండి, టోటల్ కొత్త కొత్త కలెక్షన్, న్యూ వెరైటీస్ ఉంది, చాలా బాగుంది ఐటమ్ అయితే. దీనికి కలర్ మ్యాచింగ్ చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ ఉంది. ఎట్లాంటి సారీ చూడండి, ఇవి ఎట్లాంటి మొత్తం సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ సారీస్ అస్సలు రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి including G S T three seventy five. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, చాలా బాగుంది ఐటమ్ అయితే. కొత్త కలెక్షన్, కొత్త వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్, డిఫరెంట్ విత్ స్టోన్ కనిపిస్తుంది. పైపింగ్ బార్డర్ ఉంది, గడిలు డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ సారీ చూడండి, ఆల్ ఓవర్ డిఫరెంట్ గా టోటల్ కొత్త కలెక్షన్, కొత్త వెరైటీస్ ఉంది, డిఫరెంట్ గా. ఈ టైప్ సారీ చూడండి, రెడ్ కలర్ సారీస్ డిఫరెంట్ గా ఉంది, గ్రీన్ కలర్ బ్లౌజ్ ఆపోజిట్ కనిపిస్తుంది. టోటల్ కొత్త కలెక్షన్ చాలా బాగుంది చూడండి, డిఫరెంట్ గా ఈ రోజు వచ్చిన ఐటమ్ చూపిస్తున్న వీడియోలో చాలా బెస్ట్ కలెక్షన్ చూడండి. ఎట్లాంటి కలర్ మ్యాచింగ్ చూడండి. కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ వెరైటీస్ కనిపిస్తుంది మీకు. ఎట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ అస్సలు రాదు. ఈ టైప్ చూడండి, కలర్ మ్యాచింగ్ చాలా మంచిగా ఉంది. కంపల్సరీ ఎట్లాంటి సెట్ అయితే తీసుకోవాలో, ఒక్క చీరలు అయితే అస్సలుగా రాదు. One piece rate including G S T rate పడుతుంది మనకి ఫైవ్ ఎయిటీ ఫైవ్. ఈ టైప్ సెట్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, చాలా బాగుంది item. Super variety, super collection ఉంది. రేట్ తక్కువ. ఇట్లాంటి ఐటమ్ చూడండి, రిచ్ పళ్ళు కనిపిస్తుంది విత్ స్టోన్, సిల్వర్ స్టోన్. కొత్త కలెక్షన్ ఇవాళ వచ్చిన ఐటమ్ చూడండి. డిఫరెంట్ గా బ్లౌజ్ కూడా సూపర్ బ్లౌజ్ కనిపిస్తుంది. మొత్తం సారీ చూడాలా, మొత్తం సారీ కూడా చూసుకోవచ్చు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఈ టైప్ సారీ చూడండి, చాలా బాగుంది. అట్లా కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ గా టోటల్ గా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది. ఆఫర్ టు ఆఫర్ రేట్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ జిఎస్టీ ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు, టూ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ గా సిల్వర్ బార్డర్ కనిపిస్తుంది. ఎలక్ట్రిక్ జరీ టైప్ లో చాలా బెస్ట్ ఉంది. డిఫరెంట్ గా కలెక్షన్ ఉంది. ఈ టైప్ సారీస్ పళ్ళు చూడండి, పళ్ళు కూడా సూపర్ పళ్ళు కనిపిస్తుంది. డిఫరెంట్ గా సారీస్ ఉంది. ఎలిఫెంట్ డిజైన్ ఉంది, సిల్వర్ జరీ ఉంది డిఫరెంట్ గా. ఈ టైప్ సారీస్ కూడా చాలా బెస్ట్ గా ఉంది. దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా సూపర్ బ్లౌజ్ కనిపిస్తుంది. పింక్ కలర్ ఆపోజిట్ బ్లౌజ్ ఉంది. పింక్ కలర్ బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా చూడండి డిఫరెంట్ గా. ఈ టైప్ బ్లౌజ్ కూడా చూడండి, వన్ మీటర్ లెంత్ బ్లౌజ్ కూడా ఇచ్చిన డిఫరెంట్ గా. ఇది చూడండి బ్లౌజ్ కూడా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ ఉంది, five to six colour matching. ఇవి కూడా ఎట్లాంటి మొత్తం సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ సారీస్ అయితే రాదు. ఈ టైప్ చూడండి, రెడ్ కలర్, ఆరెంజ్ కలర్, అట్లాంటి navy blue colour, red colour saris అట్లా ఫుల్ రన్నింగ్ లో ఉంది. అట్లాంటి కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. ఇవి కూడా అట్లాంటి మొత్తం సెట్ అయితే తీసుకోవాలి, వన్ పీస్ అస్సలు రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ జిఎస్టీ ఐదు వందల పది రూపాయలు. ఇటు చూడండి ఫ్లవర్ ప్రింట్, డిఫరెంట్ గా ఫ్లవర్ ప్రింట్ చెప్తారు. డిఫరెంట్ గా గ్యాప్ బార్డర్ టైప్ లో ఉంది. గ్యాప్ బార్డర్ ఇప్పుడు ఫుల్ రన్నింగ్ లో ఉంది, చాలా బాగుంది చూడండి. సిల్వర్ డిజైన్ ఉంది, కలంకారీ స్టైల్ టైప్ లో ఉంది. కలంకారీ డిజైన్ పళ్ళు కనిపిస్తుంది. పళ్ళు కూడా సూపర్ హిట్ వెరైటీస్, డిఫరెంట్ గా వెరైటీస్ చూడండి, చాలా బాగుంది. మెత్తటి క్వాలిటీ, స్మూత్ క్లాత్ ఉంది. ఫ్యాన్సీ టైప్ లో వైట్ కలర్ కాంబినేషన్ పైన ఉంది. పింక్ కలర్ బార్డర్ డిఫరెంట్ గా పింక్ కలర్ బ్లౌజ్ కూడా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ ఉంది, five to six colour matching ఉంది. ఇవి అట్లాంటి మొత్తం కంపల్సరీ సెట్ why తీసుకోవాలా, వన్ పీస్ అయితే రాదు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూడండి. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ కూడా కనిపిస్తుంది మీకు. దీనిలో కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ చూడండి, ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఎయిట్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి including G S T only four fifty rupees, నాలుగు వందల యాభై రూపాయలు. ఈ టైప్ ఆల్ ఓవర్ సారీ చూడండి, చాలా బాగుంది. Fancy varieties, fancy collection different గా new varieties, new collection different గా ఉంది. ఇవాళ వచ్చిన ఐటమ్ టోటల్ ఈ వీడియోలో చూపిస్తాను. ఫ్యాన్సీ పళ్ళు డిఫరెంట్ గా ఉంది. గ్యాప్ బార్డర్ కనిపిస్తుంది. గ్యాప్ బార్డర్ ఇప్పుడు ఫుల్ రన్నింగ్ లో ఉంది. ఎట్లా సారీస్ కూడా చూడండి, కొత్త కలెక్షన్ డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుంది ఐటమ్. దీనికి బ్లౌజ్ కూడా ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చిన డిఫరెంట్ గా. దీనికి కలర్ మ్యాచింగ్ కూడా five to six colour matching ఉంది. ఇవి కూడా కంపల్సరీ ఎట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ సారీస్ ఏది రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి including G S T only four ten rupees, నాలుగు వందల పది రూపాయలు one piece rate including G S T rate. ఇది ఒక ఐటమ్ చూడండి, కలంకారీ బార్డర్ డిఫరెంట్ గా కలంకారీ సారీ చూడండి, డిఫరెంట్ గా వైట్ ఉంది, చాలా బాగుంది. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి including G S T two ninety five rupees, రెండు వందల తొంభై ఐదు రూపాయలు. ఈ టైప్ బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, చాలా బాగుంది డిఫరెంట్ గా. ఈ టైప్ బార్డర్ చూడాలి, బార్డర్ కూడా సూపర్ బార్డర్ కూడా కనిపిస్తుంది, చాలా మంచి వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచ్ చూడాలి, కలర్ మ్యాచ్ కూడా five to six colour matching ఉంది. ఇవి కూడా అట్లాంటి మొత్తం కంపల్సరీ సెట్ why తీసుకోవాలి, సింగిల్ అయితే అస్సలు రాదు.
కలర్ మ్యాచింగ్ చూపిస్తాను. ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఎయిట్ పీస్ కంపల్సరీ ఇట్లాంటి సెట్ టు సెట్ తీసుకోవాలా, ఒకటొకటి అయితే అసలు రాదు. ఈ టైప్ చూడండి colour matching, colour matching super ఉంది. ఈ టైప్ చూడండి డిఫరెంట్ కలెక్షన్ టోటల్ గా ఉంది. ఎట్లాంటి మొత్తం కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలా, ఒకటైతే అస్సలుగా రాదు. ఈ టైప్ చూడండి కలర్ మ్యాచింగ్. ఇది ఒక ఐటమ్ చూడండి డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. గ్యాప్ బార్డర్ లో ఇప్పుడు ఫుల్ రన్నింగ్ ఉంది. గ్యాప్ బార్డర్ చూడండి డిఫరెంట్ గా వెరైటీస్, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, కొత్త కలెక్షన్ ఉంది. గ్యాప్ బార్డర్ చాలా బాగుంది. ఒకసారి సారీస్ కూడా మనం ఓపెన్ చేసి చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఈ టైప్ సారీస్ పూర్తిగా చూడండి, కొత్త కలెక్షన్ కొత్త వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ సారీస్ చూడండి. ఈ type saris all over blouse కూడా చూడండి, బార్డర్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ కూడా ఉంది. సారీస్ పూర్తిగా చూడాలి, సారీస్ కూడా అట్లా మీరు చూడండి డిఫరెంట్ గా న్యూ కలెక్షన్, టోటల్ గా న్యూ కలెక్షన్ ఉంది. దసరా స్పెషల్ ఐటమ్ ఉంది. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి including G S T three sixty five, మూడు వందల అరవై ఐదు రూపాయలు one piece rate including G S T rate. ఈ టైప్ సారీస్ చూడండి డిఫరెంట్ గా కలెక్షన్, టోటల్ కొత్త కలెక్షన్ ఉంది. మూడు వందల అరవై ఐదు రూపాయలు వన్ పీస్ రేట్. ఇది టోటల్ ఎనిమిది కలర్ మ్యాచింగ్ ఉంది. ఎనిమిది పీస్ మొత్తం అట్లా సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇది ఒక ఐటమ్ చూడండి డిఫరెంట్ గా కలంకారీ టైప్ లో ఉంది. డిఫరెంట్ గా మసరైస్ క్వాలిటీ పేరు ఉంది, చాలా బెస్ట్ గా ఉంది. రిస్ పళ్ళు, టోటల్ గా పళ్ళు కూడా చూడండి చాలా బాగుంది. మెరూన్ కలర్ బార్డర్ పళ్ళు డిఫరెంట్ గా ఇచ్చిన మెరూన్ కలర్ బార్డర్ ఉంది. ఆల్ ఓవర్ మీరు సారీస్ కూడా చూసుకోవచ్చు, చాలా బెస్ట్ గా ఉంది. బ్లౌజ్ కూడా సూపర్ ఉంది. ఫ్యాన్సీ బ్లౌజ్ డిఫరెంట్ గా కనిపిస్తుంది. దీనికి colour matching five colour matching ఉంది. ఫైవ్ పీస్ మొత్తం ఎట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి డిఫరెంట్ గా టోటల్ డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంది. డార్క్ పీస్ మొత్తం సెట్ why తీసుకోవాలి. One piece rate including G S T six fifty. ఈ టైప్ లో five to six colour matching ఉంది. సిక్స్ పీస్ సెట్ వస్తుంది, ఒకటొకటి అస్సలు రాదు. ఈ టైప్ సెట్ చూడండి డిఫరెంట్ వెరైటీస్ చాలా బెస్ట్ కలెక్షన్ చూడండి. డిఫరెంట్ గా సబూరి ప్రింట్ టైప్ లో ఉంది, చాలా బాగుంది ఐటమ్, కొత్త కలెక్షన్ ఉంది. ఇట్లాంటి సారీస్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్ చూడండి బిస్కోస్ బార్డర్ ఉంది, డిఫరెంట్ గా బిస్కోస్ జార్జెట్ టైప్ లో ఉంది. ఆల్ ఓవర్ సారీస్ కూడా చూడండి చాలా బాగుంది, కొత్త కలెక్షన్ ఇవాళ వచ్చిన ఐటమ్. ఈ టైప్ బ్లౌజ్ కూడా చూడండి మెరూన్ కలర్ బ్లౌజ్ కనిపిస్తుంది మీకు, చాలా బెస్ట్ ఐటమ్ ఉంది. బిస్కో జార్జెట్ క్లాత్ చెప్తారు దీనికి. కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ మీకు చూపిస్తాను. Total fancy varieties, fancy colour matching. ఇది చూడండి కలర్ మ్యాచింగ్ అట్లాంటి మొత్తం సెట్ why తీసుకోవాలి, సింగిల్ సింగిల్ అస్సలు రాదు. ఈ టైప్ చూడండి కలర్ మ్యాచింగ్ మొత్తం ఇవి కూడా అట్లాంటి సెట్ why తీసుకోవాలి, ఒకటొకటి అస్సలుగా రాదు. ఈ టైప్ చూడండి total colour matching, dark colour matching ఉంది. టోటల్ వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి including G S T three sixty five. ఇది ఒక ఐటమ్ చూడండి డిఫరెంట్ వెరైటీస్ ఉంది. స్పెషల్ బాందని దసరా గురించి చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది డిఫరెంట్ గా. ఈ టైప్ సారీస్ కూడా మీరు ఆల్ ఓవర్ చూసుకోవచ్చు, చాలా బాగుంది. కొత్త కొత్త కలెక్షన్, కొత్త కొత్త వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీస్ చూడండి చాలా బెస్ట్ కలెక్షన్, డిఫరెంట్ గా బాందని స్టైల్ టైప్ లో ఉంది. ఈ type sarees new varieties, new collection ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఉంది. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది. స్పెషల్ రెడ్ కలర్, అట్లాంటి రెడ్ అండ్ ఆరెంజ్ కలర్ వస్తుంది దీనికి. ఈ టైప్ సారీస్ చూడండి డిఫరెంట్ గా డిఫరెంట్ గా అట్లాంటి సారీస్ కూడా చూసుకోవచ్చు. మొత్తం స్పెషల్ రెడ్ కలర్ పైన వస్తుంది. అట్లా సారీస్ కూడా చూసుకోవచ్చు మీరు. టోటల్ కొత్త కలెక్షన్, గ్రీన్ రెడ్ అట్లా కలర్ మ్యాచింగ్ వస్తుంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి including G S T three sixty rupees, మూడు వందల అరవై రూపాయలు. ఇంకా ఇదే కాకుండా ఇంకా వెరైటీస్ మన దగ్గర చాలా ఉంది. ఒకసారి షాప్ లో విజిట్ చేయండి. దసరా స్పెషల్ కొత్త వెరైటీ తీసుకోవాలండి. ఇంకా మన దగ్గర కలెక్షన్ చాలా ఉంది. ఒక్కొక్క ఫ్లోర్ కి ఒక్కొక్క వెరైటీస్ ఉంది. ఒకసారి షాప్ లో విజిట్ చేయండి. ఇదో మీకు ఐటమ్ నచ్చిన స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది, దీన్ని కాంటాక్ట్ చేయండి. ఆల్ కస్టమర్ నమస్కారం, thank you.